హాయ్ అండి, నేను మీ అరుణ. ఈరోజు మనము phool makhani masala curry video చేద్దామండి. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినట్టయితే ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన పదార్థాలు పూల్ మఖానీ థర్టీ ఫైవ్ గ్రామ్స్ తీసుకున్నాను, ఐదు టమాటాలు కట్ చేసి పెట్టాను, సన్నగా తరిగిన కొత్తిమీర రెండు పెద్దవి ఆనియన్ కట్ చేసి పెట్టాను, నాలుగు పచ్చిమిర్చి ముక్కలను కూడా కట్ చేసి పెట్టుకున్నాను, ధనియా పౌడర్, గరం మసాలా, సాల్ట్, పసుపు, మిర్చి పౌడర్, అల్లము, ఎల్లిపాయలు, జీలకర్ర, పట్ట, లవంగ, ఇలాచి, బగారాకులు రెండు మూడు, కాజు కూడా తీసుకోవాలి. కాజు పావు కప్పు తీసుకున్నాను, హాఫ్ కప్పు పెరుగు. ఇప్పుడు ప్యాన్ హీట్ అయ్యాక ఇందులో వన్ అండ్ హాఫ్ పావు నూనె వేసుకోవాలండి. పావున్నర నూనె వేసుకొని ఈ పూల్ మకాన్ని ఇందులో వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా తెల్లగా ప్యాలాలలాగా వస్తాయండి. ఈ టైంలో వీటిని పక్కకు తీసి పెట్టుకోవాలి ఒక బౌల్లోకి. అదే ప్యాన్లో మళ్ళీ రెండు పావుల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనము తీసిపెట్టిన బగారాకులను వేసుకొని ఆనియన్ కూడా వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఫ్రై అయ్యేలోపు మనము మసాలా రెడీ చేసుకుందామండి. టమాటా, కాజు, గరం మసాలా, జీలకర్ర, అల్లము, ఎల్లిపాయలు అన్నీ వేసుకొని ఒకసారి మిక్సీ పట్టుకోవాలి ఫైన్ పేస్ట్ లాగా. ఇప్పుడు మనకు ఆనియన్ కూడా మొత్తము ఫ్రై అయిందండి. ఇప్పుడు ఆ పేస్టును కూడా ఇందులో వేసుకోవాలి. మసాలా పేస్టును వేసుకొని ఒక రెండు మూడు నిమిషాలు సిమ్ములో ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత ఇందులో నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలను కూడా వేసుకోవాలి. ఆయిల్ అనేది పైకి వస్తుంది కదా, ఈ టైంలో పచ్చిమిర్చి ముక్కలను వేసుకొని ఇందులోనే హాఫ్ స్పూన్ పసుపు, వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. వన్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు పెరుగు కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలపాలండి. ఈ విధంగా ఫ్లేమ్ అనేది మాత్రం మీడియంలోనే పెట్టుకోవాలి, హైలో పెట్టకూడదు, మాడుతుంది. అడుగంటినట్టయితే కర్రీ అనేది బాగుండదు. ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ దాకా యాడ్ చేసుకోవాలండి. ఇలా వాటర్ వేయడం వల్ల మనకు కర్రీ అనేది మొత్తము ఉడికిన తర్వాత చిక్కబడుతుంది కదండి, అందుకని వాటర్ కంపల్సరీ యాడ్ చేసుకోవాలి. ఇలా మసిలినప్పుడు ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టిన పూల్ మకాన్ని ఇందులో వేసుకొని మళ్ళీ ఇదే మీడియం ఫ్లేమ్లో ఒక నాలుగైదు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. చూస్తున్నారు కదా, పూల్ మకాని మంచిగా ఉడికిపోయింది, ఆయిల్ అనేది పైకి వచ్చింది, కన్సిస్టెన్సీ అనేది చిక్కబడిందండి. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఇందులోనే మనము ధనియా పౌడర్, గరం మసాలా కూడా వేసుకొని ఆఫ్ చేసుకోవాలి. అంతేనండి, ఫూల్ మఖానా కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ ఫూల్ మఖానా కర్రీ ట్రై చేయాలనుకుంటే ట్రై చేసి మీకు ఈ ఫూల్ మఖానా కర్రీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అందరూ ఈ వీడియో చూస్తున్నారు కానీ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. మీరు చేసే సపోర్టు నాకు ఎంతో అవసరం. Thank you.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన ఫూల్ మఖానా మసాలా కర్రీ మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. Please like, share, comment and subscribe. Thank you for watching.